ఏలూరు జిల్లా పోలవరం మండలం పంచాయతీ వద్ద జరిగిన నిరసన రాష్టంలో కూటమి ప్రభుత్వం వైఫల్యంతో రైతులకు యూరియా కష్టాలు ఏర్పడ్డాయని పోలవరం మండలం వైసీపీ అధ్యక్షులు బుగ్గ మురళి అన్నారు స్థానిక రైతులతో పోలవరం పంచాయతీ ఆవరణలో కలిసి నిరసన వ్యక్తం చేశారు ఎన్నికల ముందు ప్రజలకు ఇస్తానన్న హామీలను కూటమి ప్రభుత్వం విస్మరించిందని అన్నారు రాష్ట్రంలో యూరియా కొరత వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారని యూరియా కొరతతో రాష్ట్రంలో రైతుల పరిస్థితి హస్తవ్యస్తంగా మారిందన్నారు యూరియా కొరత సమస్యను పరిష్కరించాలని రైతులకు వీలైనంత త్వరగా యూరియాని అందుబాటులోకి తీసుకురావాలని మీడియా సమక్షంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు నేను ఒక చిన్నగా రైతుని సామాన్య రైతుని ఇలా మా పరిస్థితి ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ అనే ప్రాజెక్ట్ కట్టి ఉన్న భూముల్ని ప్రాజెక్ట్ కొన్ని భూములు తీసుకున్నారు ఇంకా మిగతా భూములు ఉన్నాయంటే ఆ భూములమ్మో కాలంలోని వరదల్లోని ములిగి చాలా పంటలు లాసిపోతున్నాం ఇవాళ ఏదో ఆ లాసి తీసిన తర్వాత అయినా కదా ఊరియా జరుపుకుందాం అంటే కూటంబ మేము అంత కాదు ఎంత కాదు అని చెప్పుకుంటూ మేము ఏం చేసినా పర్వాలేదు మేము కూటంగా ఉన్నాం కదా మేము ఏం చేసినా మేమే వస్తామని ఘోరంలో మీరు వెళ్తున్నారు కానీ ప్రజలు మాత్రం రైతులు మాత్రం ఖచ్చితంగా తీర్పి తీపిస్తారు కాలం ఎప్పుడు ఒకలా ఉండదు కాలం ఎన్నో రోజులు లేదు ఒక్కదే కానీ రైతులు గోసా కగిలిన వాళ్ళు ఏ ప్రభుత్వం కూడా నిలబడదు ఇవాళ మేము పడి బాధ ఏంటంటే ఒక ఊరియా బస్తా కావాలంటే రెండు రోజుల పాటు సొసైటీ కాపలా కాయాలి అది కూడా ఆ ఊరియా బస్తా ఇవ్వడానికి కూడా ఒక డీవీ బస్తా ఎతేనే ఊరియా బస్తా పెట్టుకెళ్ళు లేదా ఒక అరుగు తీసా ఎత్తేనే కానీ ఒక ఊరియా బస్తా బట్టి నాకు డిమ్మిండ్లు మా పోలవరం పరిస్థితి ఏంటంటే నేను రాష్ట్ర వ్యాప్తంగా ఓన్లీ పోలవరం నేను చెన్నగారు రైతు కాబట్టి నాకు నాకు తెలిసి కొద్దిగా తెలుసు నేను పోలవరం తెలుసు చెప్పి మాట్లాడుతాను మాది పోలవరం ఇరవై వందల ఎకరం భూమి ఇరవై ఎకరం భూమికి కలిసి మాకున్నది ఒక పోలవరం సొసైటీ ఆ సొసైటీకి వచ్చి ఊరియా నెలకు ఒకసారి ఒక ల్యాబ్ లోడ్ పంపుతాడు అది ఆరు వందల బస్తా ఈ ఆరు వందల బస్తా కోసం రైతులు అక్కడ కాపులు కాసుకుని కొట్టుకుంటున్నారు ఎలా ఎలా కొట్టుకుంటున్నారు ఎందుకు అనుకున్నారు మేము అంతా అన్నదమ్ముకుని ఉన్న వాళ్ళు ఆ బస్తాల కోసం కొట్టుకుని కూడా అవుతున్నాం ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవడన్నా ఊరియా రాలేదంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని బెదిరిస్తున్నారు రైతులు భయపడుతూ నోరు ఎప్పకన్నా మేము ఎటు మాట్లాడకన్నా కూకుని ఉన్నారు ఎంత మీ రై ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఈ రైతుని ఆదుకోవాలని కోరుకుంటాం ఆడుకోకపోతే ఈ రైతులు కంపల్సరీగా బుద్ధి చెబుతారని మేము కోరుకుంటున్నాం పరిపాలన సంవత్సర కాలం పట్టి అయింది ఈ సంవత్సర కాలంలోని వాళ్ళు సూపర్ సిక్స్లు ఎన్నో చెప్పుకొచ్చారు ఉత్ప సిలిండర్లు అలాగే బస్సు ప్రీ బస్సు ఇవన్నీ కూడా ఫెయిల్జర్లోనే ఉన్నాయి అన్నిటికన్నా ముఖ్యమైంది యూరియా రైతులు భారతదేశానికి రైతే ఎన్నుముక అనేది పుట్టినకాడ నుంచి ఒక తెలిసిన కానీ నగ్న సత్యం అలాంటిది రైతు యొక్క నడు నడ్డి చేశారు కారణం ఏంటంటే యూరియా సప్లై లేదు రాష్ట్రమే కాదు దేశం అంతా కూడా యూరియా సప్లై లేదు యూరియా లేనిదే ఎట్టి పరిస్థితుల్లో రైతు వ్యవసాయం చేయలేడు అలాంటి పరిస్థితుల్లో ఈవేళ సొసైటీలు కాడ ఇంట్లో ఉన్న తల్లి పిల్లలు అందరూ కూడా వెళ్ళి ట్యూబ్లైన్లో కూర్చుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్తా అది కూడా ఎన్నో ఎన్నో బస్తాలు ఉన్నాయో సొసైటీలో అవి ఇచ్చిన తర్వాత డోర్లు మోతేసేస్తున్నారు మేము అది చేసేస్తున్నాం ఇది చేసేస్తున్నాం అని చెప్పి కూటమి నాయకులు ఎంతగానో గొప్పలు చెప్పుకుంటున్నారు కానీ ఆ పరిస్థితి పరిపాలనలో ప్రజలకి ఏది చేరటం లేదనేది క్లియర్గా తెలుస్తుంది ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న మా నాయకుడు ఏం చేశాడు అనేది చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు తెలుసు కానీ చిన్న చిన్న తప్పుదారు వల్ల అది మాకు ప్రజల తీర్పు మైనస్ అయింది కానీ ఈ రోజున కనీసం ఆరు నెలలు కూడా ఇంటికాడు కూర్చోకుండా ప్రజల సమస్యల గురించే రోడ్డు మీదకి వచ్చి ప్రతి నిత్యము ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకునే దాన్ని లేవనెత్తున్నాడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేసే పనుల్ని ఏలెత్తి చూపించి ప్రజలకి ఎంతో కొంత తోడ్పాడుగా నిలబడుతున్నాడు అదే విధంగా ఈవేళ ఈ పోలవరం మండలంలో మాకు ఎన్నో ముంపు బాధ్యులు అవుతున్నాం ఎందుకంటే గోదావరి వరదలు ఇసుక కాలవ కొవ్వాడి కాలవ ఇన్ని ముంపు ఏది వచ్చినా కానీ మా భూములు మునిగిపోతాయి ఆల్రెడీ ఇప్పుడు మా వరిసేలు మునిగిపోయి ఉన్నాయి అది నీరు చేస్తుంది మళ్ళీ మందులు వేద్దాము అంటే దానికి యూరియా లేదు యూరియా మిక్సింగ్ చేయందే ఏది చేయడానికి లేదు కానీ ఈ ప్రభుత్వంలో యూరియా వేయట్లేదు కానీ మందు మాత్రం డోపి చేస్తున్నారు అది నగ్న సత్యంగా అందరికీ తెలుస్తుంది కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వ నాయకులు ఆలోచించాలి ఎంతైనా ఎవరైనా ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ప్రజలకు సమాధానం చెప్పాలి జ జనంగా ఉండాలి కానీ అది ఎవరైతే సూరిస్తారో తప్పనిసరిగా ప్రజలు రానున్న కారణంలో పూర్తిగా బుద్ధి చెబుతారు